Welcome to CLUETODAY news. Sangareddy జిల్లా చౌటకూరు మండలం చక్రియాల గ్రామంలో చక్రియాల గ్రామ పంచాయతీ కార్యాలయంలో ప్రమాణ స్వీకార కార్యక్రమం నిర్వహించడం జరిగింది. గ్రామ సర్పంచ్ చిన్నారోళ్లపాటి అనుసూజ రాజశేఖర్ మరియు వార్డు సభ్యులు ఒకటవ వార్డు సభ్యులు మషాగోని లక్ష్మణ్, రెండవ వార్డు సభ్యులు మన్నే మాధవి, మూడవ వార్డు సభ్యులు కాశపాగ మరియమ్మ, నాలుగవ వార్డు సభ్యులు వీరారెడ్డి పావని, ఐదవ వార్డు సభ్యులు చిట్కుల శ్రీనివాస్, ఆరవ వార్డు సభ్యులు అందోల్ విజయ, ఏడవ వార్డు సభ్యులు తుంగే శ్రీశైలం, ఎనిమిదవ వార్డు సభ్యులు కొత్తగోళ్ల శ్రీకాంత్, తొమ్మిదవ వార్డు సభ్యులు క్యాసరం మొగులయ్య, పదవ వార్డు సభ్యులు ముసపేట జ్యోతి మరియు కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు, పార్టీ కార్యకర్తలు, యువకులు తదితరులు పాల్గొన్నారు.
ప్రమాణ స్వీకారం.
గ్రామ పంచాయతీ సర్పంచినైన
గ్రామ పంచాయతీ సర్పంచినైన
రో చిన్న రోళ్లపాటి అనసూజ అను నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకం మరియు విధేయత కలిగి ఉండి నేను స్వీకరించబో
చిన్నరోళ్లపాటి అనసూజాను నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకం మరియు విధేయత కలిగి ఉండి నేను స్వీకరించబో
స్వీకరించబోతున్న విధిని విధిని సక్రమంగా నమ్మకంగా నిర్వహించేదనని భగవంతుని పేర నిత్య నిష్ఠతో ప్రమాణం చేయుచున్నాను.
స్వీకరించబోతున్న విధి విధిని సక్రమంగా నమ్మకంగా నిర్వహించేదని భగవంతుని పేర నిత్య నిష్ఠతో ప్రమాణం చేస్తున్నాను.